వరంగల్ నగరంలోని క్యూర్వెల్ ఆసుపత్రిలో నిండు గర్భిణి ప్రాణాన్ని వైద్యురాలి నిర్లక్ష్యంతో బలిగొన్నట్లుగా మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. జింకల రాజుకు ప్రవళికతో రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగింది. రెండు వేల ఇరవైలో ప్రవళిక గర్భం దాల్చి సీకేఎం ఆసుపత్రిలో బాబుకు జన్మనిచ్చింది. అనంతరం ఐదేళ్ల తర్వాత మళ్లీ గర్భం దాల్చిన ప్రవళిక క్యూర్వెల్ ఆసుపత్రికి ప్రతి నెల వెళ్తూ వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఉంది. ఈ క్రమంలోనే సోమవారం ఉదయం శస్త్రచికిత్స నిర్వహించిన సదరు వైద్యురాలు ప్రవళికకు పాప పుట్టిందని, తల్లి బిడ్డ క్షేమమని ఆమె కుటుంబీకులకు చెప్పారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ప్రవళికకు తీవ్ర రక్తస్రావం జరుగుతోందని రక్తం తీసుకురావాలని సూచించారు. ఈ క్రమంలో ప్రవళిక భర్త రాజు, ఆమె సోదరుడు కర్రే ప్రవీణ్ సుమారుగా సాయంత్రం ఆరు గంటల వరకు క్యూర్వెల్ ఆసుపత్రి సమీపంలోని ఓ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులో వేలాది రూపాయలు ఖర్చు చేస్తూ అరుదుగా దొరికే నాలుగు యూనిట్ల ఏ పాజిటివ్ బ్లడ్ సేకరించి అందించారు. ఈ సమయంలోనే రాజును పిలిచి గర్భసంచి తొలగించి ప్రవళికకు మెరుగైన వైద్యం అందిస్తామని వైద్యురాలు తెలపడంతో ఆయన సరే అన్నాడు. అనంతరం సాయంత్రం ఏడు గంటల సమయంలో అంతా బాగానే ఉందని వైద్యులు చెప్పడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. తిరిగి రాత్రి తొమ్మిది గంటల సమయంలో ప్రవళిక పరిస్థితి విషమంగా ఉందని, ఆమె శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతోందని పేర్కొంటూ ఆమెను మరో ఆసుపత్రికి తరలించాలంటూ ఆక్సిజన్ సిలిండర్లతో అంబులెన్స్ ద్వారా నగరంలోని ఏకశిల ఆసుపత్రికి వైద్యులు తరలించారు. ఆ ఆసుపత్రికి తరలించి సిపిఆర్ చేస్తున్న క్రమంలో ప్రవళిక మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మొత్తం ఐదు గంటల పాటు ప్రవళికకు శస్త్రచికిత్స వైద్యం పేరుతో వైద్యులు నానా హంగామా చేసి మృతదేహాన్ని మరో ఆసుపత్రికి తరలించి చనిపోయినట్లు చెప్పారని బాధిత కుటుంబీకులు తెలిపారు. తన సోదరిని కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా మరొక హాస్పిటల్కి తరలిస్తూ ఉండగా మృతురాలి తమ్ముడు ప్రవీణ్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా కాలు జారి పడిపోవడంతో కాలు విరిగింది. దీంతో అతన్ని హాస్పిటల్లోని అడ్మిట్ చేశారు.
ఆమెకు సెకండ్ కన్సీవ్ ఇది. ఫస్ట్ వచ్చేసి సీకేఎంలో గవర్నమెంట్ హాస్పిటల్లో సిజేరియన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు ఆమెకి ఏం డిస్టర్బెన్స్ ఏం కాలేదు. ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మళ్ళీ సెకండ్ కాన్పు ఫస్ట్ మంత్ నుంచి ఇదే హాస్పిటల్లో చూపిస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ చూపించారు, నేను కూడా వచ్చాను మొన్నటిదాకా. మేడం నాతోటి నో నో ప్రాబ్లం రాజు, బేబీ చాలా గ్రోత్ మంచిగా ఉంది, చాలా బాగుంది, మీరు మే మార్చి పదిలోపు వచ్చి ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను తొమ్మిదో తారీఖు తీసుకొచ్చి నైట్ అడ్మిట్ చేశాము. వాళ్ళు టెస్టులు అన్నీ చేసి మార్నింగ్ ఉదయం పది గంటలకు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి బేబీని బయటికి తీశారు. బేబీని బయటికి తీసిన తర్వాత నన్ను లోపలికి పిలిచి, మీరు అప్పుడు సీకేఎంలో చేసుకున్న ఆపరేషన్ కొంచెం అది ఎఫెక్ట్ అవుతుంది, ఆ పేగులన్నీ మాకు దొరకట్లేదు, కరెక్ట్ దొరకట్లేదు పేగులు అంటే, మేడం మీరు ఏదైనా చేసిన భార్యను బతికించండి, మంచిగా చూడండి అంటే, సరే రాజు ఓకే ఏం పర్లేదు అని చెప్పారు. మళ్ళీ ఆమెను తీసుకొచ్చి జనరల్ వార్డులో వేసిన తర్వాత పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. రెండు గంటల ప్రాంతంలో సుమారుగా మేము మా బాంబార్ది బయటికి పోతే మాకు ఫోన్ చేసి ఇట్లా బ్లడ్ కావాలని చెప్పేసి సడన్గా వచ్చి వస్తే ఇక హాస్పిటల్ మొత్తము ఇట్లా మా అందరు కల్లోలం, అందరూ స్టాఫ్ అందరు కలిసి మొత్తం ఆగమాగం చేస్తున్నారు. ఇదేంది ఇట్లా చేస్తున్నారని మేము ఆలోచించే లోపే ఎనిమిది బాటిల్ కావాలి, పది బాటిల్ కావాలని చెప్పేసి ఒకటేసారి ఆర్డర్ ఇచ్చారు. ఇంత ఒక మనిషికి ఇంత మోతాదులో రక్తం ఎందుకని మేము కూడా ఆలోచించాము. కానీ మా భార్య నాకు నా భార్య ప్రాణాలు ముఖ్యం కాబట్టి నేను డబ్బుల గురించి కానీ దేని గురించి ఆలోచించకుండా బ్యాక్ టు బ్యాక్ వాళ్ళు అడిగిన రక్తం ఇస్తూనే ఉన్నాను ఇస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక ఎఫ్టీటీ ప్లస్ బ్లడ్ మొత్తం అన్ని కలిపి ఒక పదిహేను మోతాదులో ఇచ్చిన తర్వాత మేడము ఆపరేషన్ థియేటర్లో ఉండి వేరే ఒక సబార్డినేట్ తోటి నాకు ఫోన్ చేపించి, రాజు ఈమె సిచ్యువేషన్ ఇంకా చాలా సివియర్గా ఉంది, ఒకవేళ కనుక ఇప్పుడు గర్భసంచి తీసేయకపోతే ఈమె ప్రాణానికే ప్రధానమతం వస్తే, ఓకే మేడం ఎట్లాగో నాకు ఒక బాబు ఒక పాప ఫ్యామిలీ సెట్ అయిపోయింది, ఫ్యామిలీ ప్లానింగ్ చేసే I mean గర్భసంచి తీసేయండి అని చెప్పాను. ఒక నో అబ్జెక్షన్ మీద సైన్ పెట్టించుకున్నారు. సరే పెట్టేస్తాను, నాకేం ప్రాబ్లం లేదని చెప్పేసి పెట్టాను. ఒక మళ్ళీ ఒక half an hour forty five minutes time తర్వాత ఆ సార్ వచ్చేసి, రాజు అంత అయిపోయింది, క్లీన్ చేశాము, నీట్గా చేశాము, అంత అయిపోయింది అని చెప్పి ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి మళ్ళీ నార్మల్ వార్డులో వేసి మళ్ళీ సమ్ ఏదో ఏదో ఆమెకు ఎక్విప్మెంట్స్ అన్నీ చేశారు. మళ్ళీ నన్ను ఒక నన్ను మా మా అమ్మను అర్ధ గంట తర్వాత లోపలికి పిలిచి, మాకేం అర్థమవుతలేదు, అసలు ఆమెకు మొస ఎందుకు వస్తుందో మాకు అర్థమవుతలేదు, అమ్మాయికి మొస వస్తుంది, శ్వాస సరిగా ఆడట్లేదు, మేము ఒక పైప్ పెట్టాము ఇప్పుడు దాన్ని చూద్దాము అన్నారు. అయితే నేను అన్నాను మరి ఏం చేద్దాం మేడం, ఫర్దర్గా ఏం చేద్దామంటే మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో తీసుకుపోదాం, మ్యాక్స్ కేర్లో అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, అందులో మీరు చేయించుకోవచ్చు అని చెప్పారు సార్. చెప్పిన తర్వాత ఓకే సార్ మీరు తీసుకోవాలంటే నేను కూడా వస్తాను అంబులెన్స్లో అని చెప్పారు. సార్ కూడా ఒకరు వస్తారు మీ వెంట అని చెప్పారు. ఒక పది నిమిషాల టైంలో ఆ అమ్మాయికి పెద్ద పెద్ద గ్యాస్ సిలిండర్లు అవి ఆమె ఆక్సిజన్ అందించే ఎక్విప్మెంట్స్ అన్ని పెట్టుకొని ఆమె ఆగమాగం తీసుకొచ్చి మా పర్మిషన్ లేకుండా మా పర్మిషన్ లేకుండా మేము ఎక్కుతామన్నా కూడా మా మాట వినకుండా ఆ అమ్మాయిని అంబులెన్స్లో ఎక్కించి మ్యాక్స్ కేర్ వెళ్ళారు. నేను వెనక వెళ్ళిన నేను వెనక వెళ్ళే వరకు ఆ అమ్మాయిని ఎమర్జెన్సీ వార్డులో వేసేసి సిపిఆర్ చేస్తున్నారు ఆ అమ్మాయికి. ఒక పది నిమిషాలు ఇక్కడ సార్ ఉన్నారు, అక్కడ ఇక్కడ వచ్చిన సార్ ఉండి మన స్టాఫే చాలా మంచిగా చూస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, ఆ అమ్మాయి గుండె మళ్ళీ రన్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఒక పది నిమిషాల గ్యాప్లో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నాకు ఎవరు ఎక్కడ కనిపించలేదు. ఆ ఉన్న సార్ వచ్చేసి మ్యాక్స్ కేర్ హెడ్ వచ్చేసి, Raju sorry to say this, zero point one one percent chance ఉన్నది, అది కూడా మేము పోరాడుతున్నాము. ఆ అమ్మాయి గుండె నాకు తెలిసి హాస్పిటల్లోనే ఆగి ఉండాలి, మధ్యలో వచ్చే టైంలో ఎక్కడో ఆగి ఉండాలి, కానీ ట్రై చేస్తున్నామని చెప్పి ఒక twenty to forty minutes C P R చేశారు. సిపిఆర్ చేసేసి హోప్లెస్ అని చెప్పారు. హోప్లెస్ అయిపోయింది, ఆ అమ్మాయి గుండె రికవరీ కాదని చెప్పేసి ఆ ఉన్న ఎక్విప్మెంట్స్ అన్ని రిమూవ్ చేశారు. బాడీ అక్కడ పెట్టేసి చేసారు. ఇంతలో మా విలేజ్ వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్గా మాట్లాడి బాడీ ఇక్కడే ఉంచండి, మేము అక్కడే హాస్పిటల్కి వెళ్ళి మేము మాట్లాడుకుంటాము వాళ్ళతో అనే వరకు మేము ఎంటర్ ఇచ్చే వరకే మరి పోలీసులు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మరి ఇక్కడ ఎందుకున్నారు, వాళ్ళ తప్పు ఏం లేనప్పుడు మరి ఇక్కడికి పోలీసులు ఎందుకు పిలిపించుకున్నారో మాకు తెలియదు.
ఇక్కడికి వచ్చే వరకు పోలీస్ సిబ్బందిని ఆల్రెడీ.